Audio Jungle.
Balance చేసుకుని. అందుకనే నేను ఎప్పుడు ఆ మిడిల్ పాత్ అంటే భారతదేశం మన ధర్మమే not extremes, మధ్య మధ్యదారి మధ్యదారి. ఇది నాకు అర్థమయ్యి సినిమా మనకి ఇంకేం వద్దనుకుని చెప్పి I went into ఆ యోగ మార్గంకి వెళ్ళిపోయాను. చాలా తక్కువ మంది తెలుసు, నేను క్రియాయోగ మార్గానికి వెళ్ళాను. టెన్త్ క్లాస్లో నేను ఒక యోగి ఆత్మకథ చదివాను. అది నన్ను చాలా ప్రభావితం చేసిన పుస్తకం. దాని నుంచి నేను విపరీతమైన క్రియాయోగంకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఇంక అన్నీ వదిలేసుకొని చదువు అన్నీ వద్దు, ఇంక అవసరం లేదు, యోగ మార్గానికి వెళ్ళిపోదాం అని చెప్పి ప్రారంభించిన తర్వాత సంపూర్ణంగా నాకు శాంతి లభించిన తర్వాత, యోగ మార్గంలో ఒక ఇరవై రెండు ఇరవై మూడేళ్ల వయసులో నాకు శాంతి లభించిన తర్వాత నేను ఉండిపోదాం అనుకున్నాను. Because serving God is more important అనుకుని వదిలేశాను. ఆ టైంలో మా అన్నయ్య చిరంజీవి గారు అన్నారు, ఇది చెప్తాను నేను కనిపించ కనిపించేవాడు కాదు ఇంట్లో, ఎక్కడున్నా అంటే తిరుపతిలో లేదంటే అది ఆశ్రమాలు తిరుగుతూ ఉండేవాడు. ఇట్లా గడ్డం ఉండేది అప్పుడు కూడా, ఏం మారలా. సో ఆయన అన్న మాట ఏంటంటే, నీకు చిరంజీవి గారు లాంటి అన్నయ్య ఉంటే అని అడిగారు ఏం చేస్తావు అంటే, నేను చాలా మొత్తం భగవద్గీత దగ్గర నుంచి అన్ని కథలు చెప్పాను ఆయనకి, ఇవి జరగాలి, ఇది ఇట్లా ఉంటుంది అని వదిలేసుకోవాలంటే. ఆయన చెప్పింది ఏంటంటే చాలా ప్రభావితం చేసిన మాటలు, ఈ వ్యక్తిత్వం నిజం నేను ఎలా నమ్మగలను అన్నారు. నువ్వు సంపాదన లేదు, సమస్యలు లేవు నీకు, చిరంజీవి లాంటి అన్నయ్య ఉన్నాడు, నీకు పోషించడానికి అన్నీ ఉన్నాయి, సో నువ్వు సుఖంగా మాట్లాడుతున్నావు, పని చేయి, నీకంటూ నువ్వు ఏదైనా సాధించు, అప్పుడు నీకు మాటలు చెప్పురా, అప్పుడు నేను వింటానని చెప్తే నాకు చాలా ప్రభావితం చేసింది అన్నమాట. ఆయన చెప్పింది దాంట్లో చాలా వాస్తవం ఉందనిపించింది, గ్రేట్ ఫ్యాక్ట్. సో నాకు అప్పుడు దాకా అటు ఇటు తిరిగి చదువుకోలేదు సరిగ్గా, అంటే ఉద్యోగానికి కావాల్సిన చదువు, అలాగే డబ్బులు సంపాదించాలి, ఎలా సంపాదించాలో తెలియదు. సో నన్ను ఎవరు అడిగారు నేను యాక్ట్ చేస్తావు అంటే, నాకు మహాసిగ్గు, బయటికి రాలేను, యాక్ట్ చేయాలంటే పది మంది ముందు చేయాలి, ఇలాంటి పరిస్థితుల్లో నన్ను వైజాగ్ తీసుకొచ్చారు. ఇక్కడ శ్రీ సత్యానంద్ గారు నా గురువు గారు ఉన్నారు, ఆయన దగ్గర యాక్టింగ్ నేర్పించారు. ఇక్కడ స్ట్రీట్ ప్లేస్ చేసేవాడిని, యాక్టింగ్ కొంత ప్రాక్టీస్ చేసిన తర్వాత, అంటే వైజాగ్ ఎందుకు చెప్తున్నానంటే Visakhapatnam is very close to me. నాకు ఓనామాలు నేర్పింది, నాకు లోకల్ లోకల్ విశాఖపట్నం. అలాంటి పట్టణానికి నాకు నేర్పినాక ఈరోజు నేను ఇందాక వస్తున్నప్పుడు సభల్లో మీటింగ్స్ అన్నీ చూస్తుంటే, ఇదే నన్ను షూటింగ్ చేయమని లేదంటే అలాంటి అంతమంది ముందు డ్యాన్స్ చేయమని నేను చేయలేను, కానీ సభల్లో మాట్లాడగలను అంతమంది ముందు, నాకు ఇబ్బంది లేదు. ఇదే జగదాంబ సెంటర్లో సుస్వాగతం అనే సినిమాలో బస్సు మీద నిలబెట్టి డ్యాన్స్ చేయమన్నారు. నా చచ్చిపోయిన రోజున ఎందుకు ఈ బతికి అనిపించింది.
మా వదినకి ఫోన్ చేశాను, నాకు ప్రాణం వదిలేయాలనిపిస్తుంది, నా వల్ల కాదు ఇవన్నీ, నేను చేయలేని డ్యాన్స్లు ఇవన్నీ అని. అంటే నేను ఎందుకు చెప్తానంటే, నాకు సమస్యల మీద పోరాటం, ప్రజా సమస్యల మీద పోరాటం నాకు చాలా సహజంగా వస్తుంది. డ్యాన్సులు చేయటం నాకు సహజంగా రాదు. నా ఏడుపు నాకు చాలా బాధ కలుగుతుంది. అంటే చాలా సిగ్గుగా ఉంటుంది, అందరూ ఇలా చూస్తున్నారంటే. ఈ రోజుకి షూటింగ్ ఎప్పుడు అప్పుడప్పుడు ఇప్పుడు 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 లేవనుకోండి సినిమాలు షూటింగ్కి వెళ్ళే టైంకి ఎలా ఉంటుందంటే అందరినీ తప్పించుకొని తప్పించుకొని మూల నుంచి వెళ్ళి ఒక పది నిమిషాలు అయిన తర్వాత నాకు ఇంకా నాకు యాక్టింగ్ అలవాటు అవ్వాలి, ఇంకా నేను పరిపూర్ణంగా ఎప్పుడు నాకు యాక్టింగ్ నేను యాక్టర్ నేను చెప్పుకోలేను ఎప్పటికీ. కానీ ఒక్కటి చెప్పుకోగలను, సమస్యల మీద పోరాటం చేయడానికి ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పుడు దానికి చాలా సంసిద్ధంగా ఉంటాను. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే దానికి దానికైతే నా మనసు నిజంగా రెడీ ఉంటుంది. అంటే అది మనందరికీ తెలుసు, మన భారతదేశ సమాజం. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి భారతదేశం అంటే అన్ని జాతులు, అన్ని భాషలు, అన్ని సంస్కృతుల కలయిక. It is not just about one Telugu or one Andhra or one Telangana or one Maharashtra. For me India is all about all our languages, all our cultures put together is Bharata, భారతదేశం. నేను ఆ భావాలతో పెరిగాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.